Yes, good morning leaders, నేను అశోక్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. వెస్టేజ్ లోకి వచ్చేసి 6.5 సంవత్సరాలు కంప్లీట్ అయింది. సో వెస్టేజ్ లోకి వచ్చిన 2018లో ఒక డ్రీమ్ చార్ట్ అనేది నేను రాశాను. సో ఒకసారి ఇక్కడ చూడండి, 2021లో కొన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలని నేను ఇక్కడ రాసుకున్నాను. 1 lakh plus income, 10 lakhs car, no debit, ఒక 150 గజాల జాగా అండ్ ఫారెన్ టూర్. అలాగే 2023లో కూడా నేను డ్రీమ్స్ రాసుకున్నాను. 3 లక్షల రూపాయల income and independent house and children's education and Apple mobile. అలాగే 2025లో డియూసిడి కంప్లీట్ చేసుకోవాలి, పర్ మంత్ 10 లక్షల రూపాయల ఇన్కమ్ కి నేను రీచ్ అవ్వాలని రాసుకున్నాను. సో ఇలా నేను డ్రీమ్స్ చార్ట్ ఏదైతే రాసుకున్నానో ఈ చార్ట్ లో ఉన్న ప్రతి ఒక్క డ్రీమ్ అనేది నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. So because Vestige and winning team ద్వారా. సో ఈ అవకాశాన్ని తీసుకొని ఈ 6.5 సంవత్సరాలలో నేను ఇక్కడ నుంచి కంప్లీట్ చేసుకున్న డ్రీమ్స్ ఏంటి అంటే, నేను 2 కార్లు తీసుకోవడం జరిగింది. ఒకటి బెలెనో, రెండోది Creta adventure car. And next వచ్చేసి ఒక 1 CR పెట్టేసి నేను 2 BHK apartment తీసుకోవడం జరిగింది. అండ్ కంపెనీ తరఫున ఫారెన్ టూర్ కూడా వెళ్ళాను. ఒకటి థాయిలాండ్, రెండోది స్విట్జర్లాండ్. అండ్ అక్కడ నుంచి జర్మనీ కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి మేము దుబాయ్కి వెళ్తా ఉన్నాం, క్రూజ్ ట్రిప్. సో ఇలా మా యొక్క డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతా ఉన్నాయి. మా డ్రీమ్స్ తో పాటు మమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తుల డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాం. సో ఈ రోజు ఇక్కడున్న డ్రీమ్స్ లలో ఒక డ్రీమ్ నేను ఫుల్ఫిల్ చేసుకున్నాను, అది నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి కనుక చూస్తే ఇక్కడ నేను రాసుకున్న డ్రీమ్స్ లలో యాపిల్ మొబైల్. సో ఇదొకటి నా డ్రీమ్ అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ రోజు నా యాపిల్ మొబైల్ యొక్క డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయింది. సో మీ ముంగట ఫోన్ చూపిద్దామని చెప్పేసి సో నేను వీడియో చేస్తున్నాను. Yes, Apple mobile. So ఇది వచ్చేసి యాపిల్ మొబైల్లో 16 ప్రో మోడల్ అండి. సో హ్యాండ్ కి కంఫర్ట్ గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. సో చాలా బాగుంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి 1,50,000 రూపాయలు. సో ఈరోజు ఇంత పెద్ద ఫోన్ వాడే స్థాయికి వచ్చినాము అంటే because Vestige and winning team. So ఈ ఆపర్చునిటీ మీ అందరికి కూడా ఉంది. మీ అందరు కూడా పార్ట్ టైమ్ గా కానీ ఫుల్ టైమ్ గా కానీ సో ఈ ఆపర్చునిటీని మీ కెరియర్ గా మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఇక్కడ 3 తరాల ఇన్కమ్ ని మనం పొందొచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. సో మాకు అవకాశం ఇచ్చిన మా యొక్క గ్రేట్ అప్లైన్స్, సో మాతో పాటు ట్రావెల్ చేస్తున్న మా యొక్క డైనమిక్ డౌన్లైన్స్, సో ప్రతి ఒక్కరికి కూడా thank you చెప్తున్నాను. సో మీ అందరికి కూడా అవకాశం ఉంది. కనబడుతున్న నెంబర్ ఫోన్ చేసి సో ఆపర్చునిటీ గురించి తెలుసుకోండి. Thank you, wish you wealth.